Bollywood mister perfectionist Aamir Khan సినిమాలకు బ్రేక్ ఇచ్చాడు. దీంతో కేవలం బ్రేకేనా లేదంటే బండి బ్రేక్ డౌన్ అయిందా అన్న కౌంటర్లు పెరిగాయి. వరుసగా రెండు డిజాస్టర్లతో నిజంగానే అమీర్ ఖాన్ అలసిపోయాడా? ఇంతకీ ఏం జరిగింది? తన ఎంట్రీ మళ్ళీ ఎప్పుడు ఉండబోతోంది? Have a look.
Lal Singh Chaddha flop అయింది. అమీర్ ఖాన్ లెక్క మారింది. సరే, ఇంతలో ఓ స్పానిష్ మూవీ చేయబోతున్నాడు అనే లోపు లేదు తను సినిమాలకు బ్రేక్ వేస్తున్నట్టు అనౌన్స్మెంట్ వచ్చింది. పర్ఫెక్షనిస్ట్ గా ఫోకస్ అయిన అమీర్ ఖాన్ కేవలం 2 ఫ్లాప్లతోనే ఢీలా పడ్డాడా? థగ్స్ ఆఫ్ హిందుస్థాన్, లాల్ సింగ్ చడ్డా డిజాస్టర్లు అమీర్ ఖాన్ ని కుంగదీశాయా? సడన్ గా ఏడాదిన్నర బ్రేక్ అంటూ లీవ్ తీసుకుంటున్నాడెందుకు? జీవితాన్ని కొత్తగా చూడాలని ఏడాదిన్నర గ్యాప్ తీసుకుని ఈలోపు ఫ్యామిలీతో గడుపుతా అంటున్నాడు అమీర్ ఖాన్. అంతా ఓకే, కానీ ఇప్పుడే ఎందుకు అంటే వరుస 2 ఫ్లాప్లే కారణం అంటున్నారు. అవుట్పుట్ అనుకున్నట్టు రాకపోతే వచ్చే వరకు కష్టపడే ఈ మిస్టర్ పర్ఫెక్ట్ సడన్ గా మిడిల్ డ్రాప్ మంత్రం ఎందుకు షురూ చేశాడు? దంగల్లాంటి హిట్ తో ట్రెండ్ సెట్ చేశాడు. అంతలోనే 2 ఫ్లాప్లకే ఢీలా పడితే ఎలా? ఈ ప్రశ్నలకు తన దగ్గరున్న సమాధానం వేరంటున్నారు. జనాల్లో వ్యతిరేకత, అలానే తన మూవీస్లో ఒకే వర్గాన్ని తక్కువ చేస్తున్నాడనే భావనలు పెరిగిన సమయంలో సినిమాలు వద్దనే అమీర్ నిర్ణయించుకున్నాడట. ఏడాదిన్నర తర్వాత పరిస్థితులు మారతాయని, అప్పుడు కనెక్ట్ అయ్యే కథ చేద్దామనేది అమీర్ ఆలోచన అంటున్నారు. సో ఈలోపు ఫ్యామిలీకి టైం కేటాయించాలనే నిర్ణయించుకున్నాడనే డిస్కషన్ జరుగుతోంది.